Welcome back to RoyalNews Telugu. ఈ రోజు మన పక్కన అయితే ఇంద్రసేన రెడ్డి, YSRCP మీ అందరూ కూడా తెలిసిందే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాగే చాలా మంది హీరోస్, చాలా మంది పొలిటీషియన్స్ టాటోస్ అయితే అందరూ అయితే పొడిపించుకుంటారు. అన్న ఒకసారి చేతి మీద, అన్న ఒకసారి మీ చేయి కొంచెం చూపిస్తారా? ఇక్కడ చూస్తున్నారు కదా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి టాటో ఇక్కడైతే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ చూస్తుంటే మొత్తం అంతా కూడా ఇది రెడ్ కలర్, మొత్తం ఆయన లుక్ అంతా కూడా హ్యాండ్ మీద అయితే చేయించుకున్నారా అనేది ఎప్పుడు చేయించుకున్నారు?
ఒక 1 month back.
1 month back. అంటే బర్త్డే ముందా?
బర్త్డే ముందు.
బర్త్డే.
నాది jagan సార్ ఒకే రోజు బర్త్డే కూడా. ఎస్.
ఓకే, ఎందుకని అన్నారా?
ఎందుకనంటే డేట్ ఆఫ్ బర్త్ ఏ రోజు పుట్టిందని.
ఆహా కాదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత ప్రేమ ఏంటి? టాటో
అంత ప్రేమ అంటే అండి, ఒకటి యాక్చువల్ గా మా మదర్ గారికి మా ఫాదర్ గారికి ఆరోగ్యశ్రీ కింద, అంటే హెల్త్ ఇష్యూ ఇద్దరికి ఆరోగ్యశ్రీ కింద అప్పట్లో మా రాజశేఖర రెడ్డి సారు మా దేవుడు, అతని వల్ల మా మదర్ గారికి ఆరోగ్యశ్రీ అందింది.
అన్న
ఇప్పుడు ప్రజెంట్ 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి సార్ ద్వారా మా ఫాదర్కి క్యాన్సర్ అనమాట, ఆరోగ్యశ్రీ అందింది. అలాగే మాకు ఫీజు రింబర్స్మెంట్, మేము ఈ రోజు ఈ స్టేజ్లో ఉన్నామంటే వన్ అండ్ ఓన్లీ కారణం ఆ రోజు రాజశేఖర రెడ్డి సార్ ఏమంట ఫీజు రింబర్స్మెంట్ అనేది స్థాపించారు. అప్పటి నుంచి మా బ్రదర్ అయితేనేమి నేనైతేనేమి, సో మా ఫ్యామిలీలో ఆ కుటుంబం నుంచి లబ్ధి పొందాం, YSR కుటుంబం నుంచి.
YSRCP.
సో ఇంకా అభిమానం అనేది మా గుండెల్లో ఉండిపోయింది. మా ఇంటి దేవుడు వాళ్ళిద్దరు, ఆ ఫ్యామిలీ అనేది మా ఇంటి దేవుడు.
ఓకే, YSRCP.
Yes.
Okay, కానీ అన్న మరి అలాగే మరి మాట్లాడుకుంటూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు మీరు ఇంతలా అభిమానిస్తున్నారు, కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆ 5 ఏళ్లలో కూడా అంత దోచుకున్నదే తప్ప తెచ్చింది ఏది కూడా లేదు రాష్ట్రానికి అని కూడా మాట్లాడుతూ వినిపిస్తున్నా
తెచ్చింది ఎందుకు లేదండి, ఇంతమందికి పిల్లలకి నాడు నేడు అని పిల్లలకి తినే ఫుడ్ నుంచి పిల్లలు ఏవైతే గవర్నమెంట్ స్కూల్లోకి వెళ్ళే కాడికి ప్రతిదీ క్వాలిటీ అనేది మెయింటైన్ చేసి నాడు నేడు అని పిల్లలకి బెస్ట్ ఎడ్యుకేషన్ అనేది ఇచ్చారు.
అన్న.
ఏదైతే కేరళ అనేది ఫస్ట్ స్థానంలో ఉండేది, నెక్స్ట్ అనేది జగన్మోహన్ రెడ్డి సార్ ఏదైతే గవర్నమెంట్ లోకి వచ్చిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థని అసలు ఎలా చేశారంటే ఒక కేరళ తర్వాత నెక్స్ట్ స్టేట్ మన ఆంధ్రప్రదేశ్ విధంగా చేశారు, ఆ విధంగా చేశారు. అలాగే మన పెద్దలకైతేనేమి రైతు భరోసా, ఇంకా ఆడవాళ్ళ 18 సంవత్సరాలకి నిండిన వాళ్ళకి 48, 45 ఇయర్స్ నిండిన వాళ్ళకి 18,000 అమౌంట్ అయితేనేమి, అమ్మ ఒడి పథకం అయితేనేమి, ఇంకా ప్రతి పిల్లలకి ట్యాబ్లు, ఇవన్నీ చాలా చేశారండి. 1 4 1 2. అలాగే అదే విధంగా డెవలప్మెంట్ 17 మెడికల్ కాలేజీలు. ఈ రోజు ఆ మెడికల్ కాలేజీలకి ఒక్కరు కూడా బిడ్డింగ్ వేయడానికి రాలేదంటే అవతల వైపు ఉంది సింహం. ఆ సింహం రేపొద్దున వచ్చిందంటే తగలబెట్టేస్తుంది.
కానీ వచ్చే అవకాశం కూడా లేదంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి.
మరి అలాంటప్పుడు వచ్చి 18, 17 కాలేజీలకి బెడ్డింగ్ వేయొచ్చు కదా. మొన్న ప్రైవేటీకరణ చేసి కోటి సంతకాలు గవర్నర్ గారికి జగన్మోహన్ రెడ్డి సార్ పంపించారు. పంపించినప్పుడు ఎవరైతే ఎందుకు ప్రైవేట్ వాళ్ళు ఎందుకు బెట్టింగ్ వేయలేదు? వచ్చి వేయొచ్చు కదా. అంత ఒకవేళ జగన్ సార్ రారంటే అవతల వైపు ఉన్న సింహం వస్తాడు, వచ్చి తీరతాడు, వస్తాడు అంతే.
ఓకే, మరి ఒక్క మాటలో జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏం చెప్తారు?
దేవుడు.
దేవుడు. కానీ మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏవైతే గతంలో చేసిన 5 years లో కూడా ఏవైతే అమ్మఒడి అవ్వచ్చు, ఇంకా వైన్స్ అవ్వచ్చు, డ్రింకర్ కేసు అవ్వచ్చు, ఇంకా చాలా కేసెస్ లో కూడా అరెస్ట్ అయ్యే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది. అరెస్ట్ అవుద్దంట, నిజమేనా?
చేయమను, చేయమను, ఒక్కసారి జగన్ సార్ని అరెస్ట్ చేయమను, ఆంధ్రప్రదేశ్ తగలబడిపోద్ది.
మరి గతంలో నారా చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు, అదే విధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని రెడ్ బుక్ ద్వారా అరెస్ట్ చేసే అవకాశం ఉన్నట్టు కూడా తెలుస్తుంది.
చెయ్యరు, చేయమను, నెక్స్ట్ మినిట్స్ ఆంధ్రప్రదేశ్ తగలబడిపోద్ది.
ఓకే, ఇప్పుడు 11 సీట్ల నుంచి నెక్స్ట్ 8 అంటున్నారు.
మరి 8 సీట్లు కాదు కదండి, ప్రభుత్వం మాది. ఒక్క 2.5 సంవత్సరం వెయిట్ చేయండి. ఇప్పటికిప్పుడు ఎలక్షన్ జరిగినా 150 కొట్టేస్తాం.
కానీ అన్న ఇప్పుడు ఓకే, మీరు ఇంత బలంగా చెప్తున్నారు కాబట్టి మీరు అందరూ కూడా సోషల్ మీడియా చూస్తూనే ఉంటారు. అందరి దగ్గర ఇప్పుడు మొబైల్స్ అయితే ఉన్నాయి. seema raja గారు, ఆర్పి గారు వీళ్ళిద్దరూ మాట్లాడుతున్న ఏవైతే మాటలు ఉన్నాయో, కింద వచ్చే కామెంట్స్ ఏవైతే ఉన్నాయో, మీరు ఇంత అభిమానిగా ఉండి మీరేం చెప్పదలుచుకున్నారు వాళ్ళకి?
వాళ్ళిద్దరూ మా పొట్టేళ్ళు. రేపు అక్కడ మా మ్యాజిక్ ఫిగర్ 88 దాటిన తర్వాత వాళ్ళిద్దరు మా పొట్టేళ్ళు. మన జగన్ సార్ పుట్టినరోజుకి ఎలా అయితే పొట్టేలు తలకాయలు నరికి జగన్ సార్ ఫ్లెక్సీకి పాలాభిషేకం చేశామో, ఈసారి వాళ్ళిద్దరు నరికి పాలాభిషేకం చేస్తాం.
ఓకే అన్న, thank you.